రాప్తాడులో జగన్మోహన్ రెడ్డికి జనాలు రావడం ఎక్కువ, ఓట్లు వేయడం తక్కువ అండి. ఎలక్షన్ ముందు రాప్తాడులో సిద్ధం సభ పెట్టినప్పుడు ఎక్కడెక్కడి నుంచో రాప్తాడు సభకి దాదాపు ప్రకాశం జిల్లా అవతల నుంచి కూడా బస్సులు పెట్టి జనాన్ని తోలుకెళ్లారు. ఆ రోజు రాప్తాడులో ఎటు చూసినా జనమే. రాప్తాడులో గెలవకపోతే సగం మీసం తీసేసుకున్నానని తిరుగుతా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి సవాల్ కూడా విసిరాడు. అది మీమ్స్లో కూడా గురైంది. అయితే కట్ చేస్తే ఇరవై మూడు వేల ఓట్ల తేడాతో ఓడిపోయాడు ఆ మహానుభావుడు. నిన్న కూడా అదే జరిగింది రాప్తాడులో. పెళ్లికి వెళ్ళాడు మన జగన్మోహన్ రెడ్డి, తోపుదుర్తి ప్రకాష్ వాళ్ళ కుమార్తెదే అనుకుంటాను. జగన్ గారిని చూడడానికి జనం భారీగా వచ్చారు. పెళ్లి చూడడానికి రాలా జనాలు, జగన్మోహన్ రెడ్డిని చూడడానికి వచ్చారు. సిద్ధం సభతో అంత పెద్ద బొక్క పడినా కూడా ఏమాత్రం సిగ్గు వచ్చినట్టు లేదు. మళ్ళీ గెలుపు మాదే అంటూ సవాళ్ళు విసురుతూ రప్పా రప్పా బ్యానర్లతో పెళ్లి మర్చిపోయి అంతా ఈయనదే హంగామా, జగన్మోహన్ రెడ్డి హంగామానే తప్ప పెళ్లి మండపం మీద కూడా తోపుదుర్తి ప్రకాష్ రాజు కూతురు, ప్రకాష్ రెడ్డి కూతురు కానీ అది వాళ్ళ వియ్యంకుల్ని కానీ ఏం లే, అంతా ఈయనదే. అయితే నెటిజన్లు ఏమంటారంటే బహుశా దేశంలో సిగ్గులేని బతుకులు ఎవరు అంటే వీళ్ళయ్యా అని కామెంట్ చేస్తున్నారు. అందుకే ఈసారన్నా గెలవాలి, ఓడిపోతే రాప్తాడులో జగన్కి జనాలు ఎక్కువ ఓట్లు తక్కువ అని కామెంట్ చేస్తున్నారండి. మరి ఈ రాప్తాడు ప్రజలు ఈ విషయమై ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.